జై సేవాలాల్. నా పేరు రమేష్ నాయక్ గుగ్లోత్. నేను లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తాను. తథాగత బుద్ధుడు, విద్యా ఉద్యమ పితామహులు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, రిజర్వేషన్ల పితామహులు ఛత్రపతి సాహుజీ మహారాజ్, నారాయణ గురు పెరియార్ రామస్వామి గారు, అలాగే పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, జాతి గురువులు, ధర్మ గురువులు రాజా భోజ్, దేమాగురు, గవారియా బాపు, అలాగే మన అక్క బుక్ రాసిన హతీరామ్ మహారాజ్, అలాగే సద్గురు సేవాలాల్ మహారాజ్ మరియు రామరావు మహారాజ్ గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, సాతీ భవానీల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, ఈ బుక్ రాసిన మన సునీతాబాయి గారికి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ, ఇవాళ భారతదేశంలో చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి, విజ్ఞానం ఉంది. దాని ద్వారా మాత్రమే మనం స్ఫూర్తిని పొంది ఈ భారతదేశంలో జరిగిన ఉద్యమాలను చదువుతూ ఇవాళ బహుజన రాజ్యాధికారం వైపు మనం నడుస్తున్నామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ చెప్పిన జాన్లో, ఛాన్లో మరియు మాన్లో ఈ యొక్క మాటలనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ లైన్లనే స్ఫూర్తిగా తీసుకొని ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్ అనే పదాలను ఈ బహుజన ఉద్యమానికి ఇచ్చి బహుజన రాజ్యాధికారం కోసం పోరాడమని చెప్పిన ఘనత అంబేద్కర్ గారిదైతే, దానికి బాటలేసిన ఘనత సద్గురు సేవాలాల్ మహారాజ్ది. సద్గురు సేవాలాల్ మహారాజ్ బహుజన రాజ్య కలగన్నారా అని మీకు అనిపించవచ్చు. చెప్పిండు, నా యొక్క ఏడో తరం వారు సద్గురు సేవాలాల్ మహారాజ్ గారు చెప్పినట్టు గోరూర్ గోర్వాట్ కోసం పోరాడతారు, వారు నా ఏడో తరం వారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే బహుజన రాజ్యం. మరి ఈ బహుజన రాజ్యం కొరకు స్ఫూర్తిగా ఉండాల్సిన సద్గురు సేవాలాల్ మహారాజ్ని, జాతి గురువులను, హాతీరామ్ మహారాజ్ గారిని కానీ, దేవా గురువుని కానీ, రాజా భోజ్ని కానీ మనం ఏ విధంగా చూపిస్తున్నాం అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనువాదం వైపు నడిపిస్తున్నామా, మన యొక్క గురువులను మానవతావాదం వైపు నడిపిస్తున్నామా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మానవతావాదం ఏం చెప్తుంది? మానవతావాదం మనం భూకేన బాటి घालो, तरसेन पाणी घालो, भुलाडी पडगे जेन वाट दकाळो केताणीन మానవతావాదం అంటది. కానీ మనువాదం ఎటువైపు తీసుకెళ్తది? మనల్ని మూఢ నమ్మకాల వైపు తీసుకెళ్తది. కానీ అదే మూఢ నమ్మకాలను ఆపండి అని చెప్పింది ఎవరు? సద్గురు సేవాలాల్ మహారాజ్. అలాగే మత్తుకు, మద్యానికి బానిస అవుతున్న ఈ సమాజాన్ని ఒక దారి వైపు పెట్టింది ఎవరు? సద్గురు సేవాలాల్ మహారాజ్. ఈ భారతదేశంలో చెల్లాచెదురుగా అయిపోయిన ఈ జాతిని ఒకవైపు నడిపింది ఎవరు? సద్గురు సేవాలాల్ మహారాజ్. అవే ఈరోజు తండా సెటిల్మెంట్లుగా 17వ శతాబ్దానికి ముందు ఈ భారతదేశంలో నోమాడిసిటీ, సెమీ నోమాడిసిటీలో ఉన్న ఈ జాతులు కొంత భాగం వ్యాపారం వైపు ఉంటే, కొంతమంది కొన్ని అంటే వర్గం లమాన్స్ కానీ, లభాన్స్ కానీ, గోర్ కానీ, గోర్ అంటే ఆవులను మాత్రమే పోషించు బతికే వాళ్ళు గోర్, అలాగే ఉప్పు రవాణా చేసే వాళ్ళు లమాన్లు, లభాన్లు అని చెప్పేసి లోహార్లు, కచ్కి బంజారా, అలాగే సిర్కి బంజారా అంటే చేపలు అల్లే వాళ్ళు సిర్కి బంజారా. ఇలా తెలంగాణ రాష్ట్రంలో, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ బంజారాలు ఎస్టీలుగా చలామణి అవుతున్నారు. కర్ణాటక రాష్ట్రంలో ఎస్సీలుగా చలామణి అవుతున్నారు. మధ్య భారతదేశమైన మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్‌లలో బీసీలుగా చలామణి అవుతూ, రాజస్థాన్లో నాలుగు వర్గాలు ఎస్సీలుగా, నాలుగు వర్గాలు బీసీలుగా మాత్రమే చలామణి అవుతాయి. ఎక్కడ ఓసీలలో మనం లేమనే విషయాన్ని ఈ చరిత్రకారులు, ప్రొఫెసర్లు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఢిల్లీ, చండీగఢ్, హర్యానా పరిసర ప్రాంతాల్లో కూడా మనం ఎస్సీలుగా చలామణి అవుతున్నాం. ఎందుకంటే అడవులను వదిలి, బాహ్య ప్రపంచాన్ని వదిలి మనం జనాలలో కలిస్తే మనకు అట్రాసిటీ ఉంది. అదే అట్రాసిటీని మనము దత్త మండలాలైన మైసూర్ రాజ్యంలో చూడొచ్చు. అందుకే మైసూర్ రాజ్యంలో 1950లో మనం ఎస్సీలుగా గుర్తించబడ్డాం. ఈ యొక్క సమాజం చేత అంటరానితనానికి గురైనం. ఇప్పటికీ రాయలసీమలో మీరు చూడొచ్చు. అయితే వీటన్నిటికీ మూల కారణం కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ ఎక్కడ ఆవిర్భవించింది? వారి కోసం ఈ మధ్య భారతదేశంలో పుట్టిన ఈ సంతులు, బాబాలు, భక్తి ఉద్యమాన్ని నడిపిన సంత్ రవిదాస్, కబీర్ దాస్, అలాగే చొక్కమేళాలు, అలాగే నామశూద్రాలు, అలాగే ఆదిధర్మిలు ఏ ఉద్యమం చేశారు, ఎందుకు ఉద్యమం చేశారు అనేది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో రాజ్యాధికారం వైపు నడిచినప్పుడు ఈ యొక్క మహనీయులను స్ఫూర్తిగా తీసుకునేలాగా ఉండాలి, కానీ మరలా ఒక సాంస్కృతిక బానిసత్వంలో ఉండేలాగా మన యొక్క మహనీయులను చూపించవద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గోరు రొట్టె కోసం, బహుజన రాజ్యం కోసం మీరు పని చేయని ఏ ఉద్యమమైనా, ఏ సంఘమైనా అది బానిస ఉద్యమం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ పుస్తకావిష్కరణలో నాకు ఈ అవకాశం, మాట్లాడే అవకాశం ఇచ్చిన బాలాజీ రాథోడ్ అన్నగారు, అలాగే సునీతాబాయి గారికి, అలాగే ఇవాళ సభాధ్యక్షత వహిస్తున్న ప్రభాకర్ సార్ గారు, అలాగే మన విశారదన్ మహారాజ్ గారు, అలాగే మన జాతిలో ఒక పొరియా తార అంటే ధృవతార అంటాం. పొరియా తార అంటే చాలా మందికి మన వాళ్ళకి తెలియదు. పొద్దున్నే పెద్దగా కనబడే నక్షత్రం ధృవతార అంటాం. అదే మన మధ్యలో పద్మశ్రీగా మన ముందు సోమలాల్ సార్ ఉన్నారు. అలాగే జాతి మేధావులు, జాతిలో ఏ ఉద్యమం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ముందుండే భీమ్లా నాయక్ గారికి కూడా ధన్యవాదాలు తెలిపే అవకాశం ఇచ్చినందుకు, ముఖ్యంగా మీ అందరి ముందు నా యొక్క భావాలను పంచుకునే విధంగా బహుజన రాజ్యం వైపు కష్టపడి మనం పనిచేస్తున్న బహుజన నాయకులుగా, ఎందుకంటే బహుజన రాజ్యం తప్ప, మానవతావాదం తప్ప ప్రతి ఒక్కటి మిమ్మల్ని సమూలంగా బానిసత్వంలో నెట్టి వేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై భీమ్, జై సేవాలాల్.